మార్నింగ్ లేవగానే బాల్కనీలోకి వచ్చి చూస్తే మొత్తం చిందరబందర. అసలు ఏమైందో కూడా ఒక్క సెకండ్ అర్థం అవ్వలేదు. ఒక్క మొక్కను కూడా విడిచిపెట్టకోకుండా పీకేశాయి. హలో అండి, welcome back to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. రోజు ఎర్లీ మార్నింగ్ లేవగానే బాల్కనీలో ఉన్న మొక్కలు చూడడం బాగా అలవాటు. ఈ రోజు కూడా అలాగే వచ్చానన్నమాట. అయితే నాకు ఈసారి మొక్కలు కనిపించలేదు, అన్ని నేలపై పడిపోయి ఉన్నాయి. ఏమిరా అంటే కొక్కులు ఉంటాయి కదా, మొత్తం వేర్లన్నీ పీకేసి ఒక్క మొక్క కూడా పెట్టలేదు అసలు. ఇదైతే కార్పాకు, బెంగళూరులో ఎక్కడా దొరకలేదు నాకు. నేను అదే పనిగా ఊరి నుంచి తెచ్చుకున్నాను. మొక్క పీకి పడేసి వేర్లన్నీ తినేసింది. ఆఖరికి తులసి మొక్క కూడా వదలలేదండి. మళ్ళీ వేర్లు వస్తాయనే ఆశతో అన్ని నీళ్ళల్లో పెట్టాను. ఇక ఈ మొక్క పేరేంటో నాకు తెలియదు కానీ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇంకా ఇవైతే రాగులు ఇప్పుడిప్పుడే బాగా వస్తున్నాయి, పీకేశాయి. మళ్ళీ నాటడానికి కూడా పనికి రాకుండా అయితే చేశాయన్నమాట. అసలు ఈ కొక్కులు రాకుండా ఉండడానికి ఏవైనా టిప్స్ ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి ప్లీజ్. ఆనియన్ స్మెల్కి రావని చెప్తే ప్రతి మొక్కలో ఆనియన్ అయితే కట్ చేసి మరీ పెట్టాను, కానీ నో యూజ్ అనమాట. చూసారా పీకేసి నేలపైన ఎలా పడేశాయో. తమలపాకు మొక్క, కనకాంబరం మొక్క మొత్తం అన్నీ పీకేశాయి. ఎంతో ప్రేమగా పెంచుకున్నాక ఇలా పీకేస్తే చాలా అంటే చాలా బాధేస్తుంది. మా వారైతే నువ్వు బాధపడకు, నేను కొత్తవి కొనిపెడతానులే అని చెప్తూనే ఉన్నారు. కానీ మనం ప్రేమగా పెంచుకున్నాం కాబట్టి కొంచెం టైం అయితే పట్టుద్ది. చూసారా ప్రతి దాంట్లో ఆనియన్ అయితే వేసా. అయితే ఒక వాము మొక్క తప్ప మిగతావన్నీ పీకేసింది. ఇంట్లో హుండీ పగిలిపోతే ఆ మట్టి పిల్లలన్నీ పేర్చి ఇలా చుట్టూ పెట్టానన్నమాట. అయితే ఏం ఉండనివ్వలేదు, మొత్తం లాగేసింది. ఇంకా చేసేదేం లేక వేర్లు ఏమన్నా వస్తాయేమో అని ఇలా డబ్బాలలో వాటర్ వేసి పెట్టాను. చూడాలి మరి ఎంత మాత్రం బతుకుతాయో.